Hi hello guys, welcome to Arka Media. నేను మీ శ్రీనివాస్. ఈరోజు నారా రోహిత్ గారి prathinidhi two release కాబోతుంది, రిలీజ్ అయ్యింది కూడా. సో అసలు రోహిత్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది, అసలు సినిమా ఎలా ఉంది, మన ప్రేక్షకులు అడిగి తెలుసుకుందాం. Let's go.
Cinema చూస్తున్నంతసేపు అయితే ఆ డైరెక్షన్ కానీ, ఆ స్టోరీ లైన్ కానీ, రోహిత్ అన్న యాక్టింగ్ కానీ, అసలు ఆ బీజం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అసలు సినిమా అనేది ఇలాగే ఉండాలి. అసలు ఇప్పుడు ఒకటైతే చాలామంది కాంట్రవర్సీగా చేద్దాం అనుకుంటారు, రాజకీయాలతో ఈ సినిమాని మాత్రం పోల్చకండి. సినిమాని సినిమా లెక్కనే చూడండి, చాలా బాగుంది. అసలు ఆ డైరెక్షన్కి నిజంగా ఆ స్టోరీకి అన్న రోహిత్ అన్న యాక్టింగ్కి అయితే ఫిదా అయిపోయినా. సూపర్గా ప్రొడక్షన్ వాల్యూస్ ఏంటి భయ్య, ఇలాంటి సినిమాలకు ప్రొడక్షన్ వాల్యూస్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవ్రీ వన్ ఎక్కడ చూసుకున్నా కాంప్రమైజ్ అనేది ఎక్కడ జరగలేదు. సినిమా ఎలా తీయాలనుకుంటూ అలాగే తీశారు డైరెక్టర్ గారు. అలాగే హీరో గారి గురించి చెప్పాలంటే అన్న గ్యాప్ ఇచ్చినా కూడా ఒక మంచి సినిమాతో వచ్చిండు. గతంలో చూసుకుంటే అన్ని సినిమాలు కూడా చాలా బాగుంటాయి. అన్న సినిమాలు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. సినిమాలో కొన్ని సినిమాలలోనన్నా వేరే హీరోలు చేసే వలగాటో లేకపోతే వేరే ఉంటాయి, కానీ అన్న సినిమా మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడే కాంప్రమైజ్ కాకుండా. నాకు తెలిసి ఈ ఫ్రైడే ఐదారు సినిమాలు రిలీజ్ అయినాయి భయ్యా. Is a perfect cinema, is a best cinema, is a blockbuster cinema. ఏదైనా ఉందంటే మాత్రం నిజంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కాదు భయ్యా, టూ హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అనమాట. అలా ఉంది సినిమా. prathinidhi two అనేది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఈ సిచ్యువేషన్ తగ్గట్టు ఉందని అనుకుంటారు, కానీ చాలా మంది కాంట్రవర్సీకి అయితే వెళ్ళకరు భయ్యా. సినిమాని సినిమా అక్క చూడని ప్రతి ఒక్కరు కోరుకుంటాం. ఇంతకంటే ఎక్కువ అయితే చెప్పండి, సినిమా చాలా బాగుంది, సూపర్.
పొలిటికల్ హీట్‌కి ఆహ్, ఇప్పుడున్న పొలిటికల్ హీట్‌లో వైసీపీకి యాంటీ అంటున్నారు.
అదే మేడం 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 మీకు అదే చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నా. పొలిటికల్ అసలు ఈ సినిమాకి సంబంధం లేదు. అలాగే మీరు అన్నట్టుగా జనసేన కానీ, టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ ఈ పార్టీలతో మాత్రం పోల్చకండి. సినిమా సినిమా లెక్కనే తీసిరు, సినిమా సినిమా లెక్కనే చూడాలి అంతే. పార్టీలకు ఈ సినిమాకి సంబంధం లేదు.
టీవీ ఫైవ్ మూర్తి
అదే అదే మీరు అంటారు అదే కదా, దానికి దీనికి అసలు పొంతనే లేదు భయ్యా. ఆల్రెడీ ఇలాంటి ఉంటాయని కూడా కాంట్రవర్సీ అయితే అని కూడా వాళ్ళు ఒక పర్ఫెక్ట్ జోనర్లో చూపించారు. అంటే మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది కాబట్టి నేను ఇంత ఎక్కువ చెప్పలేకపోతున్నా, అది అంతే. సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుంది. prathinidhi two అనేది ఒక మంచి రాజకీయాల గురించి కానీ, అలాగే ఒక యాంకర్ ఒక పొలిటికల్ లీడర్స్ గురించి కానీ ప్రతి ఒక్కరి గురించి కూడా చాలా బాగా చూపించారు. అంటే ఇప్పుడు మీడియా అనేది ఎలా ఉంది, ఎంత పవర్ఫుల్ అనేది మాత్రం క్లియర్గా చూపించారు. అది సినిమా అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్న సినిమా చూస్తే
ఎవరికీ యాంటీ కాదు అంటారయితే.
అంతే.
prathinidhi two సినిమా ఈరోజు రిలీజ్ అయింది. మొత్తం పాజిటివ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. హీరో గారు నారా రోహిత్ గారు పెర్ఫార్మెన్స్ అయితే ఇంటెన్స్ పర్ఫార్మెన్స్, చాలా అద్భుతంగా చేశారు. అందరు ఆర్టిస్టులు కూడా చాలా బాగా చేశారు. సినిమా రిలీజ్కి ముందున్న అనుమానాలన్నీ పటాపంచలు అయిపోయింది ఈ సినిమాతో. చాలా అద్భుతమైన టాక్ వస్తుంది. సినిమా అద్భుతంగా డిఓపి నాని చాలా బాగా చేశారు. కొరియోగ్రఫీ రఘు మాస్టరు చాలా బాగా చేశారు, భాను మాస్టర్ వాళ్ళు. అదేవిధంగా ఫైట్ మాస్టర్ శివరాజ్ గారు, పృథ్వీ గారు అద్భుతంగా చేశారు. సో అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆల్ ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఇది పొలిటికల్ ప్రోపగాండా మూవీ కాదు అని నేను పదే పదే ఇప్పటివరకు మాట్లాడాను. ఈ క్షణం నుంచి నేను మాట్లాడను, నా సినిమా మాట్లాడుతుంది.
అన్న మామూలుగా లేదన్న Cinema.
Thank you.
నేను ఒకటే మాట చెప్తా అన్న, ఈ సినిమా గురించి ఒకటే మాట చెప్తా.
Thank you sir.
ప్రతి ఒక్క డైరెక్టర్ చేస్తాడు డైరెక్షన్. ఈ సినిమా చూశాక నేను అయ్యాను హీరోకి ఎడిక్షన్ ఎడిక్షన్ మామూలుగా లేదు. దీపావళికి ఇంటికి వేస్తాం లైటింగ్, ఈ సినిమా హిట్ అని చేసుకుంటారంతా ఫైటింగ్ ఫైటింగ్. అరే మామూలుగా లేదన్నా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఎందుకు ఓటేస్తున్నావు నువ్వు? దేశంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు వస్తుంది, దానికోసం నువ్వు ఐదు వేలు తీసుకున్నావు, వెయ్యి పదివేలు తీసుకుని ఓటేసేస్తున్నావు. సంవత్సరాలు సంవత్సరాలు అట్లనే అయిపోతున్నాయి, బ్రతుకులు మారతలేవు, ఏం మారతలేవు, సమాజం మారతలేదు, ఏం మారతలేదు. అందుకోసమే మన కోసం, మన ప్ర ప్రజల కోసం, దేశం కోసం సినిమా తీసిండు మా అన్నగారు మూర్తి గారు.
Thank you, thank you, thank you,
మామూలుగా లేదన్న సినిమా. నేను నిజంగా చెప్తున్నా, చిల్ అయిపోయిన cinema చూసిన తర్వాత నాకు ఇప్పటివరకు అయితే నచ్చిన సినిమా పేరు డీజే టిల్లు.
thank thank you,
ఈ సినిమా చూస్తే మీరు అవుతారంట పక్కా చిల్లు చిల్లు. Thank you అన్న.
thank thank you.
Prathinidhi నాకు సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. నిజంగా వేరే లెవెల్ ఉంది సినిమా. అంటే అందరు పాలిటిక్స్ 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 సంబంధమే లేదనమాట. అంటే ఓటు వేసే ముందు తప్పక చూడాల్సిన సినిమా అన్న ఇదైతే. మీరు ఓటేసారు కదా, ఓటుకి ముందు ఈ సినిమా చూడండి, తర్వాత మీకు మీరే అర్థమవుతుంది దేనికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అని చెప్పి.
ఓటర్లని పక్కదారి పట్టించేందుకు ఉందా ఇది?
నిజంగా అంటే అసలు ఎలా అని కాదు, కానీ మీరు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఇటు బీరు బిర్యానీకి వీటికే ఓటేయడం కాదు, మీరు అసలు వెయ్యాలా వద్దా, అసలు నోటకే వేయాలా ఓటు అని చెప్పి అలా మంచి మెసేజ్ ఉందన్నమాట. నెక్స్ట్ nara rohit గారి క్యారెక్టర్ కానీ తన పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చి పడేసిండు. అంటే ఎక్కడ ఏ పొలిటికల్ పార్టీకి సపోర్టింగ్ అయితే లేదు సినిమాలో, ఇటు టీడీపీకి కానీ జనసేన అంటే లైక్ పాలిటిక్స్కి సంబంధమే లేదు సినిమాలో. నెక్స్ట్ వచ్చేసరికి మన అజయ్ అజయ్ ఘోష్ గారి క్యారెక్టర్ అవని, పృథ్వీ గారి క్యారెక్టర్ అవని, ఇంద్రజ గారి క్యారెక్టర్ అవని, ఆ వచ్చే ప్రతి ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క స్పెసిఫిక్ అర్థమైతే ఉంది సినిమాలో. నెక్స్ట్ వచ్చేసి ఉదయ్ భాను గారిని చాలా డేస్ తర్వాత, చాలా రోజుల తర్వాత, చాలా సినిమాల తర్వాత ఇలాంటి ఒక మంచి సినిమాలో చూసామైతే అని అయితే నాకు అనిపించింది. అంటే తన పర్ఫార్మెన్స్ కానీ తన చెప్పే డైలాగ్స్ కానీ అలా ఉంది, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు ఎక్కడ ఏది పాలిటిక్స్కి ఊహించ ఊహించకండి, దేంతో అసలు దేంతో కంపేర్ కూడా చేయకండి. prathinidhi two అనే సినిమా ఒక మంచి సినిమా అనమాట. సో ప్రతి ఒక్కరు తప్పక చూడాల్సిన సినిమా ఇది, ఎవరు మిస్ కాకండి, అంతే. Thank you.
Prathinidhi two movie cinema second part అంటే ఫస్ట్ పార్ట్ కంటే ఈ పార్ట్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉన్నది, చాలా క్యూట్గా ఉంది సినిమా. ఎందుకంటే మన ఇప్పుడు నడిచే ప్రకారం, రాజకీయ ప్రకారం చూస్తే అవినీతి లేకుండా ఇట్లా అలాంటి ప్రకారం తీసుకొచ్చే సినిమా ఇది ఒక కొత్తగా ఉంది. సినిమా మాత్రం హైలైట్ ఉంది. అంటే నీకు ఎక్కడ బోర్ అనేది ఉండదు. అంటే ఈ సినిమా చూస్తుంటే ఇలా చాలామంది యాక్టర్స్ ఉంటారు. అంటే మన నారా మన nara rohit అయితే మెయిన్ హీరో, వచ్చి ఉదయ్ భాను ఉంటుంది, మళ్ళీ వచ్చి మన అజయ్ ఉన్నాడు విలన్, మెయిన్ విలన్. అంటే ప్రతి క్యారెక్టర్ చూస్తే కూడా ఒక్కొక్క క్యారెక్టర్ తగ్గట్టు ఒక డిఫరెంట్గా చేసారు. ఈ క్యారెక్టర్కి ఇలా చేయాలని రైటర్ కూడా బాగా రాశారు. దాని స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఒక కొత్తగా తీసుకొచ్చారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఫైట్స్ కానీ, అంటే ఒక పుష్పలో ఉన్న విలన్ ఉంటాడు ఇలా ఒక ఆయన సెకండ్ విలన్, అంటే ఒక గుండు ఉంటుంది, ఆ విలన్ ఉంటాడు. అతను యాక్టింగ్ కూడా పొలిటికల్గా చేస్తాడు, అతను కూడా చాలా బాగా చేసిండు. అంటే ప్రతి ఒక్కరిది యాక్టింగ్ ప్రకారం చూసుకుంటే చాలా బాగుంది. అంటే నీకు ఎక్కడ అక్కడ బోర్ లేకుండా ఏడ చూసినా కూడా మనం ఈ సినిమా ఇలా తీస్తే బాగుంటుంది అన్నట్టు ఒక పొలిటికల్గా ఇలా ఉంటే బాగుంటుంది అన్నట్టు సినిమా తీసిరు. ఒక పొలిటికల్కి మనం ఏంటంటే ఇట్లా అవినీతి లేకుండా సినిమా తీసిరు, కాపాడడానికి ఈ సినిమా మొత్తం ఉంది. సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఇక జగన్ ప్రభుత్వం అని అట్లుంటుంది. ఇది ఒక సినిమా ప్రకారం సినిమా ప్రకారం చూసుకోవాలన్నా ఒక పొలిటికల్గా తీసుకునేది కాదు. ఒక సినిమా ప్రకారం చూసినామా చూసినామా అందరికీ చెప్పాలి. ఎందుకంటే అట్లా చెప్పినామంటే ఇప్పుడు జగన్ కోసం చెప్పినామంటే ఇక్కడ అది వేరే తీరు అయిపోతుంది. ఒక పొలిటి సినిమా ప్రకారం చూసినా మనం ఒక సినిమా లేకనే మాట్లాడుకోవాలి. ఇది రాజకీయంగా టాకింగ్ పాయింట్ రాజకీయంగా మాట్లాడవచ్చు. ఒక సినిమా ప్రకారం నేను చూసినా నచ్చింది, ఓకే ఇలా ఉండాలి అన్నట్టు చూపించారు. పొలిటికల్గా మాట్లాడింది అలాగ ఉంటుంది. సూపర్.
అడగండి చెప్తాను.
ఎలా ఉంది prathinidhi సినిమా?
అన్న సినిమా అయితే మామూలుగా లేదు. ప్రతి ఒక్క ఓటర్ గురించి, ప్రతి ఒక్క సమాజం గురించి సినిమాల్లో చూపించడం జరిగింది. మా సినిమా ఇంత మంచిగా ఒక రాజకీయ నాయకుల గురించి, అది ఆ పార్టీ గురించి ఈ పార్టీ గురించి అని కాకుండా సమాజంలో ఎవరికి ఏ విధంగా మనం ఎందుకు ఓటేయాలి, నో ఏ ఏ పార్టీకి ఓటేయాలి, ఎవ ఏ రాజకీయ నాయకుడిని ఎంచుకోవాలి అనేది ఒక సినిమా కాన్సెప్ట్. మామూలుగా అయితే ఇంత మంచి కాన్సెప్ట్తో సినిమా వస్తుందని నేనైతే ఊహించలేదు. prathinidhi వన్ చూసిన తర్వాత prathinidhi two మీద ఎక్స్పెక్టేషన్ పెరిగినాయి. ఆ ఎక్స్పెక్టేషన్ డైరెక్టరు రీచ్ అయ్యిందని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్క
ఆంధ్ర పాలిటిక్స్కి ఆంధ్ర పాలిటిక్స్ చుట్టూ తిరిగిందా స్టోరీ?
ఆంధ్ర పాలిటిక్స్ చుట్టూ తిరిగిందంటే ఆ పార్టీ గురించి ఈ పార్టీ గురించి కాకుండా పాలిటిక్స్ గురించి అయితే సినిమా ఉంది. బట్ ఏ పార్టీని ఉద్దేశించింది అయితే ఈ సినిమా కాదు. ప్రతి ఒక్కరూ చూసి తన యొక్క ఓటుని సద్వినియోగం చేసుకొని ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలన్నదే ఈ సినిమాలో ఒక ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అంతే. సినిమాలో
టీడీపీకి
ప్లస్ అయ్యే ఛాన్స్ అంటే చెప్పలేను, బట్ ఒక టూ త్రీ పర్సెంట్ అయితే నేను చెప్పగలుగుతా. ఎందుకంటే అందులో కొంచెం అనిపించింది కాబట్టి చెప్తున్నా. అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అది ఇది అని అయితే చెప్పలేను.
అంటే టీడీపీ అది చంద్రబాబు నాయుడు మీ చేతుల మీదుగానే టీజర్ కూడా రిలీజ్ చేశారు కదా, సో దీనివల్ల టీడీపీకి సపోర్ట్ అని అంటున్నారు.
ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వచ్చి ఒక టీజర్ని రిలీజ్ చేసినంత మాత్రాన తనకి ప్లస్ అని, ఇంకొక రాజకీయ నాయకుడు వచ్చి ఆ టీజర్ని రిలీజ్ చేయకపోతే తనకు మైనస్ అని అదైతే మనం డిసైడ్ చేయలేము. ప్రేక్షకులు ప్రజలు డిసైడ్ చేస్తారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడు prathinidhi two సినిమా చూసి తన యొక్క ఓటుని పదమూడు మే తారీఖు నాడు ఒక మంచిగా సద్వినియోగం చేసుకుని ఒక మంచి రాజకీయ నాయకుడిని ఎంచుకోవాలనేదే నా యొక్క విన్నపం.
హీరో కూడా రోహిత్ కూడా చంద్రబాబు ఫ్యామిలీకి సంబంధించిన ఆయనే కదా, సో ఖచ్చితంగా వైసీపీకి యాంటీగా తీసే అవకాశం ఉంటది.
ఓకే.
అందరూ ఇప్పుడు అనుకుంటుంది కూడా అదే. ఆ, మరి దాని
మీరు ఆ విధంగా అనుకుంటున్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే మీరు ఒకసారి సినిమా చూడండి, సినిమా చూసిన తర్వాత టీడీపీకి ఫేవర్గా ఉందా లేదా వైసీపీకి ఫేవర్గా ఉందా అనేది కాదు, ఏ పార్టీకి ఫేవరబుల్గా లేదు. ఒక ప్రేక్షకుడు, ఒక ఒక మనిషి ఏ విధంగా ఏ ఎందుకు ఎందుకు ఓటేయాలి, దేనికోసం ఓటేయాలి, ఏ రాజకీయ నాయకుడిని ఎంచుకోవాలి అన్న కాన్సెప్ట్తో వచ్చిన సినిమా. ఆయన వచ్చి టీజరు రిలీజ్ చేస్తే ఆయనకు ప్లస్గా, ఆయన టీజర్ రిలీజ్ చేయకపోతే ఆయనకు మైనస్గా అనేది కాదు నేను చెప్పేది.
ఒక ప్రతి ఒక్క డైరెక్టర్ చేస్తాడు డైరెక్షన్. ఈ సినిమా చూశాక నేను అయ్యాను హీరోకి ఎడిక్షన్, అంతేనా? Thank you. నిజమైతే కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇప్పుడు ఆయన రూలింగ్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎగెనెస్ట్ కానీ వేరే సినిమా, మొన్న ఒక సినిమా వచ్చింది, ఏమంటారు ఆ సినిమా పేరు ఏదో వస్తలేదు, యాత్ర టూ. అప్పుడు ఏం చెప్పారు, వీళ్ళకి అగెనెస్ట్గా అని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, వాళ్ళకి అగెనెస్ట్గా చెప్తున్నారు. ఇది ఒక రాజకీయం అన్న, రాజకీయాన్ని ఏ విధంగా వాడుకోవాలంటే ఆ విధంగా వాడుకుంటారు రాజకీయ నాయకులు. ప్రేక్షకులే అటని ఇటని ఇటని ఇబ్బంది పడతారు. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసి తన యొక్క ఓటుని మంచిగా సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
తన యాక్టింగ్ అయితే నెక్స్ట్ అంటే చాలా గ్యాప్ ఇచ్చి వస్తున్నాడు. గ్యాప్ ఇచ్చి మరి గ్యాప్ ఇస్తాడా అనుకున్నా కానీ ఎక్సలెంట్గా యాక్టింగ్ చేశారు. సెకండ్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మ్యూజిక్ కానీ ట్విస్టులు కానీ చాలా బాగా, అంటే రాజకీయ నాయకులు తము మంచి చేస్తూ కానీ తమ బ్యాక్ సైడ్ ఏం కుట్ర చేస్తారనేది చాలా బాగా చూపించారు. ఖచ్చితంగా ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు. సో ఒక దేశం పట్ల మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉండాలి అనేది చాలా బాగా చూపించారు. ఖచ్చితంగా అంటే ఒక ఫ్యామిలీకి ఏమవుతుంది, సో వాళ్ళ వెనుక మనం నాయకుల కోసం పథకాల కోసం మనం చేస్తాం, కానీ మన ఫ్యామిలీ కోసం మనం ఏం మిస్ అవుతున్నాం అనేది మిస్ అవుతున్నాం. కానీ ఇక్కడ అనేది చాలా క్లియర్గా చూపించారు, ఎవరిని విమర్శించకుండా. సో సమాజం పట్ల ఎలా జరుగుతుంది, మనం ఒక బాధ్యతగా ఎలా ఉండాలి అనేది చాలా బాగా చూపించారు. ఖచ్చితంగా prathinidhi వన్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, దానికి మించి ఉంటుంది. ఇంకో లాస్ట్లో ట్విస్ట్ ఏంటంటే త్రీ కూడా ట్విస్ట్ ఇచ్చారు. నిజంగా గ్యాప్ ఇచ్చి మంచి కంటెంట్తోని ఒక సోషల్ పట్ల అంటే సమాజానికి మెసేజ్ ఇచ్చే కంటెంట్లే తీసుకొని వస్తున్నారు. ఇది ఎలక్షన్ టైంలో ఇవ్వడం అనేది చాలా ప్లస్ అని అనిపించచ్చు. సో ప్రతి ఒక్కరు వచ్చి చూడండి, చాలా బాగా.
నాకైతే ఆయన తీసాడంటే నేను నమ్మలేదు. మూర్తి గారు తీసారా?
నేను నమ్మలేదు భయ్యా, అసలు మామూలు లేదు, నిజంగా నేను నమ్మలే.
నిజంగా నిజంగా అంటే క్రేజీ అనమాట. ఎందుకంటే ఒక డైరెక్టర్కి ఎంత వాల్యూస్ ఉన్నాయో అంత డైరెక్షన్ స్కిల్స్ కానీ ఆ బ్లాస్టర్స్ కానీ. నాకు prathinidhi చాలా నచ్చుతుంది. ఎందుకు నచ్చుతుంది అంటే ఓన్లీ ఓ త్రీ టాపిక్స్ అనమాట. ఏ అమ్మాయి అయినా నచ్చడానికి ఏంటి, ఆడ ఆకలితో ఉండాలి, లేకపోతే అమ్మాయి నచ్చాలి. ఈ సినిమా నచ్చింది కాబట్టి చాలా చాలా నచ్చింది. నేను ఆకలితో లేను నిజంగా అంటే నిజంగా. ఇది సినిమాలకి అదే రాజకీయాలకు సంబంధించింది కానే కాదు, ఒక మంచి కంటెంట్, ఒక సోల్ ఉన్న మూవీ అనమాట. మూర్తి గారు I loved it అనమాట. నిజంగా ఒక మంచి సినిమా తీస్తే మాత్రం మాలాంటి పేద కళాకారులను పిలుచుకోండి. Why because మీలో ఒక కంటెంట్ ఉందండి, ఒక కంటెంట్ థ్రిల్లర్ ఉంది. ఆ సినిమా మీకు ఎంత నచ్చిందో నాకు అర్థమైంది prathinidhi. అందుకే prathinidhi two ఈయనతోటి మళ్ళీ తీశారు.
ఇక త్రీ కూడా ఉంది బ్రో, త్రీ కూడా ఉంది. లాస్ట్ క్లైమాక్స్ లో చెప్పారు.
ఉంటే త్రీ కాదు ఫోర్ తీసినా తప్పలేదు. ఏమండి చాలా అంటే చాలా క్రేజీ తీశారు. నాకైతే నచ్చిందండి. మూర్తి గారు మీ పేరు ఎన్నో లక్షల సార్లు వందల సార్లు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. ఎవరికైనా వీలైతే ఎడిటింగ్ యాప్ వచ్చైతే పైన ఆయన ఫోటో వేయండి, ఈయన తీసింది అనకపోతే జనం చూడండి. ఎందుకంటే ఆయన ఓన్లీ ఇప్పుడు దాకా యాంకరింగ్ జర్నలిస్ట్గానే చూసినాం మనం. First time the first time అనమాట. చాలా అంటే చాలా క్రేజీగా, చాలా టెక్నికల్గా, చాలా కెమెరా వర్షన్ కానీ చాలా అంటే చాలా కష్టపడి ఉంటారు. ఎన్ని సంవత్సరాలు తీసారో తెలియదు కానీ మీరు అందరూ అనుకోవచ్చు, అరే నారా కుటుంబాన్ని నుంచి వచ్చింది కదా, చంద్రబాబు నాయుడుకి సంబంధించిందే తీస్తారు, చాలా చక్కగా ఉంది అంటారేమో అనుకున్నారా? సినిమా రాజకీయాలకి సంబంధం లేదు. ఎవరు నచ్చితే వాళ్ళకే ఓటేయండి, ఎవరు మెచ్చితే వాళ్ళకే ఓటేయండి, అంతేగాని సినిమాలో ఒక మంచి కంటెంట్ ఉంది. దాంట్లో అర్ధ రూపాయి అనా పైసా ఎటుపోతుందని ఫస్ట్లో ఉంది, దీంట్లో ప్రభుత్వం ఎటుపోతుంది అన్న ఒక కంటెంట్ ఉంది. చాలా మైండ్లో.
లాస్ట్ నాకైతే భయ్యా ఒక్క డైలాగ్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఒక్క డైలాగ్ అన్న చెప్ప.
ఆల్ రైట్, Nara Rohit గురించి చెప్పాలి అంటే ఆయన ఎందుకు సినిమాలు తీస్తలేదు, ఎందుకు పైసలు ఉన్నాయి కదా తీసేచ్చు కదా, అడపా తడపా తీయను నేను. ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అనమాట, ఎవడో పెడుతున్నాడు ఎవడో తీస్తున్నాడు కదా అని నేను తీసాను, నాకు నచ్చాలి, సోల్ ఉండాలి, లేకపోతే నా జీవితాన్ని నేను ఎంజాయ్ చేస్తాను అన్నాడు. నిజంగా అలాంటి మెంబర్స్ చాలా తక్కువ ఉంటారు. పిచ్చిన వాళ్ళు చాలామంది డబ్బులు తగ్గ నెలకి రెండు సినిమాలు, సంవత్సరానికి ఒక పది సినిమాలు తీసేస్తారు. అట్లా కాదు, మంచి కంటెంట్ ఉన్న సినిమా తీస్తే మళ్ళీ ఇదే టైం దాకా గుర్తుపెట్టుకుంటాం. prathinidhi అనే ఒక చిన్న సినిమా ఇంకా గుర్తుంది అంటే కేవలం ఒక మంచి కంటెంట్ ఉంది. దీంట్లో కూడా చాలా కంటెంట్ ఉంది. మీరు అందరూ పోస్టర్ చూసి చంద్రబాబు నాయుడుకి సంబంధించింది సినిమా అని మాత్రం అనుకోవద్దు, రాజకీయాలకు సంబంధించింది అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే దీంట్లో రాజకీయం గురించి అసలు వన్ పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా ఉండదు. అవునా కదా?
అవును, ఓకే.
ఒక డైలాగ్ ఉంటుంది, నాకు నోరు తిరుగుతలేదు.
డైలాగ్ ఎలక్షన్స్కే ఓటు వేయకుండా వాళ్ళ పనుల మీద వాళ్ళు తిరిగే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇందులో ఒక డైలాగ్ చెప్పాడు, ఓటు వేయకపోతే చచ్చిపోండి, ఎందుకంటే మీరు ఓటు వేయకపోతే అక్కడ ఎవడు ఎక్కుతాడో తెలియదు, పైన ఆడెక్కిన తర్వాత ఎంతమంది ప్రజలు బాధపడతారో తెలియదు. మీ వల్ల, కేవలం మీ ఒక్క ఓటు వల్ల కొన్ని కోట్ల మంది బాధపడుతున్నారు. ఖచ్చితంగా వెళ్ళి ఓటేయండి, అంతే.